mahabaratamలో barbarikudu ఘటోత్కచుని యొక్క కుమారుడు. kurukshetra సంగ్రామంలో ఇతడు srikrishna ఉని చేత వధించబడ్డాడు. బర్బరికుని తల్లి పేరు మౌర్వి. ఈమెని అహిలావతి అని కూడా పిలుస్తారు. barbarikudu చిన్నప్పటి నుంచి యుద్ధ విద్యల్లో అపార ప్రతిభను కనబరిచేవాడు. అస్త్రశస్త్రాల మీద అతనికి ఉన్న పట్టును చూసిన దేవతలు ముచ్చటపడి అతనికి మూడు బాణాలను అందించారు. ఆ మూడు బాణాలతో అతనికి ముల్లోకాలలోనూ తిరుగులేదంటూ వరాన్ని ప్రసాదించారు. ఒక పక్క barbarikudu పెరుగుతుండగానే kurukshetra సంగ్రామం మొదలయ్యే సమయం ఆసన్నమయ్యింది. భరతఖండంలోని ప్రతి వీరుడు ఏదో ఒక పక్షాన నిలబడాల్సిన తరుణం వచ్చేసింది. అలాంటి యుద్ధంలో barbarikudu కూడా పాలు పంచుకోవాలి అనుకోవడం అంత వింతేమీ కాదు. బర్బరికుని యొక్క బలమెరిగిన అతని తల్లి ఏ పక్షమైతే బలహీనంగా ఉందో నీ సాయాన్ని వారికి అందించమని చెబుతుంది. సంఖ్యాపరంగా చూస్తే పాండవుల పక్షం బలహీనంగా కనిపిస్తోంది. కాబట్టి పాండవుల పక్షాన నిలిచి పోరు సలిపేందుకు బయలుదేరతాడు barbarikudu. కాని barbarikudu లాంటి యోధుడు యుద్ధరంగాన నిలిస్తే ఫలితాలు తారుమారైపోతాయని గ్రహిస్తారు srikrishna. అందుకే బర్బరికుని వారించేందుకు ఒక బ్రాహ్మణుని రూపంలో అతనికి ఎదురుపడతారు. మూడంటే మూడు బాణాలను తీసుకుని ఏ యుద్ధానికి బయలుదేరుతున్నావు నాయనా అంటూ బర్బరికుని ఎగతాళిగా అడుగుతాడు బ్రాహ్మణుని రూపంలో ఉన్న srikrishna. యుద్ధాన్ని నిమిషంలో ముగించడానికి ఈ మూడు బాణాలే చాలు. నా మొదటి బాణం వేటిని శిక్షించాలో గుర్తిస్తుంది. నా రెండవ బాణం వేటిని రక్షించాలో గుర్తిస్తుంది. ఇక నా మూడో బాణం శిక్షను అమలుపరుస్తుంది అని బదులిస్తాడు barbarikudu. నీ మాటలు నమ్మబుద్ధిగా లేవు నాయనా. నువ్వు చెప్పేదే నిజమైతే ఈ చెట్టు మీద ఉన్న రావి ఆకుల మీద నీ తొలి బాణాన్ని ప్రయోగించు అంటూ బర్బరికుని రెచ్చగొడతారు బ్రాహ్మణుని రూపంలో ఉన్న srikrishna. కృష్ణుని మాటలకు చిరునవ్వుతో ఆ రావి చెట్టు మీద ఉన్న ఆకులన్నింటినీ గుర్తించేందుకు తన తొలి బాణాన్ని విడిచిపెడతాడు barbarikudu. ఆ బాణం చెట్టు మీద ఉన్న ఆకులన్నింటి మీద తన గుర్తును వేసి srikrishna ఉని కాలు చుట్టూ తిరగడం మొదలుపెడుతుంది. అయ్యా, మీ కాలి కింద ఒక ఆకు ఉండిపోయినట్లుంది. దయచేసి మీ పాదాన్ని పక్కకు తీయండి స్వామి అంటాడు barbarikudu. srikrishna తన పాదాన్ని పక్కకి జరపగానే అక్కడ ఒక ఆకు ఉండటాన్ని గమనిస్తారు. ఆ దెబ్బతో బర్బరికుని పట్ల ఉన్న అనుమానాలన్నీ పటాపంచలైపోతాయి srikrishnaకి. అతను కనుక యుద్ధరంగంలో ఉంటే ఏమన్నా ఉందా అనుకుంటాడు srikrishna.